Hi dear students and parents, welcome back to my channel. Verification certificate verification అయితే అందరికి అయిపోయింది. మనకి పదమూడో తారీఖు నుంచి అయితే ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలో ఒక్కసారి స్టెప్ బై స్టెప్ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో చూద్దాం. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది ఫస్ట్ స్టెప్ ఇక్కడ చూపిస్తుంది. ఇది వెబ్ ఆప్షన్స్. వెబ్ ఆప్షన్స్ దీన్ని మాత్రం మనం క్లిక్ చేయాలమ్మా. దీనికి web options already certificate verification అయిపోయిన వాళ్ళందరికీ ఈ వెబ్ ఆప్షన్స్ ఆప్షన్ వచ్చేస్తుంది. ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మనం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది క్లిక్ చేస్తాం కదా. దీన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే వెబ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనం hall ticket number, date of birth enter చేయాలమ్మా. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ అయితే నొక్కాలి మీరు. సబ్మిట్ బటన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ వచ్చేస్తుంది. ఇక్కడ జస్ట్ మీరు ఏం చేయాలంటే వెబ్ ఆప్షన్స్ క్లిక్ చేసి hall ticket number, date of బర్త్ని click చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటను నొక్కాలి. మీరు సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన తర్వాత web option select, all candidates are instructed to check the print verification application link, proceeding entry changes, attend the selection H L C అయిపోయినాయి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాయి. Fifth step, candidates are inform to keep O T P. మీకు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ఓటీపీ వస్తుంది మీ మొబైల్ నంబర్కి, ఒక ఓటీపీ వస్తుంది. ఆ mobile number O T P received confidently for giving option, don't reveal O T P numbers ఎవరికి ఇవ్వద్దు. మనము వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసినప్పుడు మీరు hall ticket number, date of birth enter చేస్తారు. ఇది సబ్మిట్ బటన్ నొక్కాలి. సబ్మిట్ బటన్ నొక్కిన తర్వాత మీకు మొబైల్ నంబరు, ఇక్కడ మొబైల్ నంబర్ ఇస్తారమ్మా. మొబైల్ నంబర్ మీరే ఇవ్వాలి, మీరు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఇచ్చేసి, మొబైల్ నంబర్ ఇచ్చేసిన తర్వాత enter O T P received to your mobile number. Already ఏం చేస్తారంటే ఆల్రెడీ ఓటీపీ వచ్చి ఉంటుంది మీ మొబైల్ నెంబర్కి, ఓటీపీ వచ్చి ఉంటుంది. ఓటీపీ వచ్చినప్పుడు మీ మొబైల్ నెంబర్ మీరు ఇవ్వాలి. తర్వాత ఓటీపీ మీ మొబైల్లో వచ్చిన ఓటీపీ వచ్చి సబ్మిట్ బటన్ నొక్కాలి. మనం సబ్మిట్ బటన్ నొక్కాలి. ఇప్పుడు నుంచి అయితే యాక్చువల్గా మీకు ఓటీపీ వస్తుంది. వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు, మరి ఓటీపీ వచ్చిన తర్వాత ఇది థర్డ్ స్టెప్ అనుకోవాలి మనం. ఇది థర్డ్ స్టెప్ అనుకోవాలి. ఈ థర్డ్ స్టెప్ అనుకున్న తర్వాత EAMCET hall ticket number, name, ఇక్కడ డిస్టిక్ కోడ్స్ ఉన్నాయమ్మా. డిస్టిక్ కోడ్స్, తర్వాత యూనివర్సిటీ టైపు, యూనివర్సిటీ టైప్ అన్నీ ఉంటాయి. ఇక్కడ యూనివర్సిటీ టైప్ ఇక్కడ ఏమి లేవు. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఎంటీగా ఉంది, ఈ ప్లేస్ ఎంటీగా ఉంది. మీకు వచ్చినవి అన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ సపోజు ఇప్పుడు నేను ఆంధ్ర యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్ర యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు ఇక్కడ ప్లస్ యాడ్ చేసుకోవాలి. మీరు ముందు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డిస్టిక్, మరి ఆంధ్ర యూనివర్సిటీ అవన్నీ చూసినప్పుడు ఇక్కడ ఆప్షన్స్ ఇక్కడ వస్తాయి. ఇక్కడ మీకు సైడ్లో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీకు వస్తాయి.
ఇక్కడ సైడ్లో వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే వీటిని ఇక్కడికి మూవ్ చేసుకోవాలి. మీరు ప్లస్ కొట్టినప్పుడు ప్లస్ కొట్టినప్పుడు అయితే మనకు కావాల్సింది ప్లస్ కొట్టినప్పుడు ఇక్కడ మూవ్ అవుతుంది, ఇక్కడ మూవ్ అవుతుంది. మీకు ప్రిఫరెన్స్ నంబర్ అంటే ఒకటి branch, suppose Andhra university branch code, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ డిస్టిక్ ఎక్కడంటే వైజాగ్, ఇట్లా అప్ డౌను ఇవన్నీ వచ్చేస్తాయి. రెండు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఆప్షన్ ఎంటర్ చేసుకున్న తర్వాత జస్ట్ మీరు సేవ్ బటన్ ప్రెస్ చేయాలి. ఇక్కడ చూశారు కదా వెబ్ ఆప్షన్ సెలక్షన్ అమ్మ, సెలక్షన్ ఆల్ సపోజ్ డిస్టిక్ మరి విజయనగరం కానీ శ్రీకాకుళము, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ ఇలా డిస్టిక్స్ అన్నీ ఉంటాయి. ఆల్ డిస్టిక్స్ అన్నప్పుడు అన్ని డిస్టిక్కి సంబంధించిన కాలేజెస్ ఇక్కడ ప్రత్యక్షం అవుతాయి, గుర్తుపెట్టుకోండి. సరే, నాకు ఆంధ్ర యూనివర్సిటీ కాకినాడ కావాలమ్మా, Kakinada east, Kakinada east Godavari, east గోదావరిలో కాకినాడ మనం ఇక్కడ జేఎన్టీయూ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్ ఉన్నప్పుడు మీకు జేఎన్టీయూ కూడా ఈ లెవెల్లో వచ్చి దీన్ని ఇక్కడికి మూవ్ చేసుకోవాలి మీరు. ఇక్కడ తర్వాత మీరు ఆల్ యూనివర్సిటీ ప్రైవేట్, ఇక్కడ ఉన్నాయి ఏంటంటే private universities, university self finance, university self finance ఉన్నాయి, ఇవి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఆల్ ఆటోమేటిక్ ఇక్కడ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మీరు వెబ్ ఆప్షన్ చూసుకునేటప్పుడు ఏంటంటే సపోజ్ ఇక్కడ మీరు ప్లస్ బటన్ నొక్కారు కదా, ఇక్కడ ఇక్కడ నొక్కినవన్నీ ఇటు మూవ్ అయిపోతాయి అమ్మ, ఇక్కడ మూవ్ అయిపోతాయి, ఇక్కడ మూవ్ అయిపోయింది. ఆప్షన్ వన్ గుర్తుపెట్టుకోండి, option one option one preference one. Suppose ఏదైనా సపోజ్ నేను J N T U Kakinada number one option ఇచ్చా, జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ కాకినాడ కానీ జేఈ మరి Andhra university number two, number three, మరి గాయత్రి విద్యా పరిషత్ నంబర్ ఫోర్, మరి అనిల్ నీరుకొండ, మరి ఈ విధంగా మనం ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. మనం ఎన్ని ఆప్షన్స్ అయినా ఇచ్చుకోవచ్చు, హండ్రెడ్ కానీ టూ ఫిఫ్టీ కానీ మీ యొక్క ర్యాంక్ ప్రకారం మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఇన్ని ఆప్షన్స్ ఇచ్చుకోవాలనే రూల్ ఏం లేదు. కొంతమందికి సపోజు మూడు సపోజ్ మూడు మూడు వేలు ర్యాంక్ వచ్చిన అతనికి ఒక ఒక ట్వంటీ ఆప్షన్స్ దాకా ఇచ్చుకునే అవకాశం ఉంది. మూడు వేలు ర్యాంక్ వచ్చిందనుకో ట్వంటీ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు, థర్టీ ఆప్షన్స్, అది ర్యాంక్ని బట్టి. సపోజ్ ఒక ఒక స్టూడెంట్కి యాభై వేలు ర్యాంక్ వచ్చిందనుకో అతను ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు ఆప్షన్ ఎంటర్ చేసిన సేవ్ బటన్ నొక్కాలి. ఇక్కడ మ్యాండేటరీగా సేవ్ బటన్ నొక్కాలి. నొక్కిన తర్వాత మీరు సేవ్ బటన్ నొక్కిన తర్వాత సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది, ఆప్షన్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. ఇక్కడ సేవ్ బటన్ నొక్కి ఫ్రీజ్ మాత్రం నొక్కొద్దు, ఫ్రీజ్ బటన్ కావాలంటే నొక్కొద్దు. ఇక్కడ చూడండి, ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మీరు సేవ్ బటన్ నొక్కిన ముందుకి వెనక్కి కూడా మనం మారచ్చు. మీరు ఆప్షన్స్ మీరు మార్చుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు సపోజు ఇక్కడ ఒక కాలేజ్ ఉంది, ఇది ఆప్షన్ రెండుని ఆప్షన్ ఒకటి రెండు. సపోజ్ మీరు ముందుకి మళ్ళీ డిలీట్ చేయొచ్చు కావాలంటే, దీన్ని డిలీట్ ఇప్పుడు ఈ ఆప్షన్ నాకు వద్దు డిలీట్ చేసుకోవచ్చు, ఈ ఆప్షన్ నాకు వద్దు డిలీట్ చేసుకోవచ్చు. లేకపోతే ఏం చేయాలంటే సపోజు ఈ ఆప్షన్ మనం పైకి జరుపుకోవాలనుకుంటే దీన్ని ఇట్లా పైకి జరుపుకోవచ్చు, ఈ ఆప్షన్ కిందకి జరుపుకోవాలంటే కిందకి జరుపుకోవచ్చు. ఇలా అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసుకోవాలి. మనకి పదమూడవ తారీఖు రేపు మార్నింగ్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది, మండే మార్నింగ్ నుంచి.
ఇది చూసుకోండి. ఏ కాలేజ్ కరెక్ట్గా ఎంత మీకు సీటు వచ్చేది, మీరు ఆప్షన్స్ ఎంత అందంగా పెట్టుకుంటారో దాని మీద మీకు ఆధారపడి ఉంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఈ విధంగా అయితే మరి ఆప్షన్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఫ్రీజ్ సక్సెస్ఫుల్, ఫ్రీజ్ మాత్రం చేయొద్దు. ఇక్కడ బటన్ ఉంటుందమ్మా, ఇక్కడ ఈ బటను ఈ బటన్ ఫ్రీజ్ నొక్కొద్దు, సేవ్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా తర్వాత ఫ్రీజ్ అయిపోతుంది. మీరు ఫ్రీజ్ చేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ టైము తర్వాత మీరు ఎంట్రీ చేసుకుంటానికి ఉండదు. అది సపోజ్ ఇక్కడ సేవ్ చేసుకున్నారు కదా, సేవ్ చేసుకున్న తర్వాత నేను నాలుగు ఆప్షన్స్ ఎంటర్ చేశా. చూడండి ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఎంటర్ చేశా, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు ఆప్షన్స్ సంబంధించిన నాలుగు ఆప్షన్స్, ఎన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయో మీకు అన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఫ్రీజ్ కూడా అయిపో చేయొచ్చు, ఫ్రీజ్ చేయొద్దు, మీరు ఇష్టం, ఫ్రీజ్ చేసుకోవద్దు. ఫ్రీజ్ చేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ టైం మీరు ఎంట్రీ చేయలేరు. ఇది చూడండి ఇక్కడ టోటల్గా ఎన్ని వచ్చినాయి మనకి web options, web option selections మనకి వచ్చి నాలుగు ఆప్ నాలుగు వెబ్ ఆప్షన్స్ వచ్చినాయి. గుంటూరు, ఇది గుంటూరు, మీకు ఇక్కడ కాకినాడ రావచ్చు, ఏయు రావచ్చు, అని గాయత్రి రాయొచ్చు, అనిల్ నీరుకొండ రాయొచ్చు, విష్ణు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ రావచ్చు, ఆర్వీఆర్జీసీ రావచ్చు, ఇలా అన్ని వెబ్ ఆప్షన్స్ వచ్చే అవకాశం. తర్వాత మీరు కూడా ప్రింట్అవుట్ తీసుకోవచ్చమ్మా, మీరు ప్రింట్అవుట్ తీసుకుని మీ మొబైల్ నెంబర్లో సేవ్ చేసుకోవచ్చు. ప్రింట్అవుట్ నాలుగు నెంబర్ వెబ్ ఆప్షన్స్ ఇవి మనం చెక్ చేసుకోవచ్చు. సపోజు ఒక హండ్రెడ్ వెబ్ ఆప్షన్స్, అది మీ యొక్క ర్యాంక్ని బట్టి ఫిఫ్టీ వెబ్ ఆప్షన్స్, ట్వంటీ ఇలా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఫైనల్గా ఇలా వచ్చినాయి కదా web options four, Balaji pharmacy H L ఇలా వెబ్ ఆప్షన్స్ అయితే మీకు వచ్చే అవకాశం. ఇది స్టూడెంట్స్ మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటం ఎలా. తర్వాత ఏంటంటే allotment order, college wise list మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ వచ్చిన తర్వాత allotment. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి thank you. మరి వెబ్ ఆప్షన్స్ ముందు ఒక విషయం చెప్పాలనుకో, మీరు ఇక్కడ చూసినప్పుడు ఈ డిస్టిక్ కోడ్లు గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇన్స్టిట్యూట్ కోడ్, జేఎన్టీయూకే, ఈ కోడ్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. Andhra university college, J N T U K Kakinada branch codes కూడా ఇంపార్టెంట్. సిఎస్సి బ్రాంచి, ఇలా బ్రాంచ్ కోడ్లు ఏమైతే ఉన్నాయో అవి గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఏంటంటే మీకు కొద్ది కష్టమైంది. బ్రాంచెస్ కోడ్, సిఎస్ఎంఎన్టీ, సిఎస్టి, ఇలా బ్రాంచెస్ సిఎస్ఎం అంటే ఏఎంఎల్, సిఎస్సి ఏఎంఎల్, సిఎస్డిఎం, సిబిసి అంటే ఏంది, ఇక్కడ అమరావతి, ఇలా మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కోడ్స్ని బట్టే ఉంటుంది. తర్వాత నేను సార్ నేను అది పెట్టుకున్నాను, మిస్టేక్ చేసాను, రాంగ్ చేశానంటే కుదరదు. ఇది స్టూడెంట్స్ మరి కోడ్స్ కూడా పెట్టుకోండి, కోడ్స్ పెట్టుకుని జాగ్రత్తగా పెట్టుకోండి. All the best student. Thank you, bye.